హాయ్ అండి, welcome to Shubhamastu. అందరికీ ముందుగా హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. ఎందుకంటే మనము టూర్కి వెళ్ళొచ్చాము, అందరం క్షేమంగా ఇంటికి వచ్చేసాము. హనుమాన్కి దండం పెట్టుకొని వెళ్ళాను. మా టీము 34 మంది ఉన్నాము. అందులో డ్రైవరు, క్లీనరు, దాని మేనేజ్మెంట్ చేసేవాళ్ళు ఒక ముగ్గురు, అలాగా 37 మంది ఉన్నాం. అందరం క్షేమంగా అన్నీ చూసుకొని వచ్చేసాం. ఆ రకంగా మనము హనుమానికి కృతజ్ఞతలు లేదా ఏ రకంగా చెప్పుకోవాలి? ఎందుకంటే బాగా కలిసి వచ్చింది ఈరోజైతే హనుమాన్ జయంతి. హనుమాన్ జయంతికి హనుమాన్కి ఎంతో ఇష్టమైన ప్రీతికరమైన తీపి అప్పాలు, వెన్న అప్పాలు చేద్దాం అనుకుంటున్నాను. వెన్న అప్పాలు ప్రసాదంగా పెట్టి మాల వేసి అందరికీ కూడా ప్రసాదం పెట్టుకుందాం. దానికి ఏమేమి కావాలంటే పిండి తీసుకున్నాను. ఒక కప్పు పిండి, ఒక కప్పు రవ్వ, ఈ రెండు కలిపితే ఇందులో సగం 2 కప్పులు వేసాను కదా, ఒక కప్పు బెల్లం, ఎక్కువ బెల్లం పట్టదు. దానికి యాలకులు, మిరియాల పొడి, ఇగో వెన్న అప్పాలు కదా, కాస్త వెన్న మనం ఇంట్లో తీసుకున్నది. ఇవన్నీ మిక్స్ చేసుకుందాము. రవ్వ వేసాను, ఇదిగో పిండి కూడా వేసుకుందాం. రెండు వేసుకొని కలిపేసుకుందాం బాగా. ఇందులోనే కొంచెం సాల్ట్ వేసుకుందాము. కొంచెం సాల్టు, యాలకుల పొడి అన్నీ వేసుకొని కొంచెం సాల్ట్, తీపి కదా, యాలకుల పొడి కూడా వేసేద్దాం. దీనికి 2 కప్పులు కదా, 2 కప్పులు పిండికి 2 కప్పులు వాటర్ వేయాలి. ఇప్పుడు ఎసరు పెట్టేద్దాం పొయ్యి మీద. ఈ కప్పుతో 2 కప్పులు రవ్వ పిండి తీసుకున్నాం కదా, ఇదే కప్పుతో 2 కప్పులు వాటర్ వేసేసుకుందాం. చూసారుగా ఎసరైతే బాగా మరుగుతుంది కదా. ఇప్పుడు మనము అన్నీ కలిపేసిన ఈ పిండి ఉంది కదా, ఈ పిండిని ఇందులో వేసేద్దాం. స్లోగా సిమ్లో పెట్టుకోవాలి, మంటని హైలో ఉంచుకోకూడదు. పిండి రవ్వ కదా, స్లోగా ఉడకాలి, బాగా దగ్గరికి అయిపోవాలి. అలాగే మనం బెల్లం తీసుకున్నాం కదా, వేసేద్దాం. అన్నీ కలిపి దగ్గరికి అయిపోవాలన్నమాట, మన చపాతీ పిండిలాగా అయిపోవాలి. చాలా ఈజీ, సింపుల్ కూడా. సరిగా ఈ రకంగా అయితే ఉండకట్టేసింది కదా, దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. బాగా చల్లారి పెట్టుకుందాము. నేను ఫస్ట్ ఎసిట్లోనే ఇది కొంచెం పిండే కదా అని పిండితో పాటు వేస్తాను బెల్లం. అదే కొంచెం ఎక్కువ చేసుకుంటాం కదా, అలాంటప్పుడు ఎసట్లో ముందు బెల్లం వేసేసి బెల్లం కరిగిన తర్వాత ఈ రవ్వ పిండి కలిపి వేసుకుంటే అప్పుడు బాగా కరిగిపోద్ది. ఇప్పుడు ఏంటంటే కొంచెం బెల్లం కనబడుతున్నా కూడా వేడి చల్లారేటప్పటికి మనం బాగా పిసుకుతాం కదా, అప్పుడు కలిసిపోతుంది, ఏం పర్వాలేదు. మీరు చేసుకుంటే అలా చేయండి, కాస్త ఎక్కువ చేసుకున్నా తక్కువ చేసుకున్నా తొందరగా పని అయిపోతుంది. ఇది ఇంకా చల్లారి పెట్టేద్దాం. సరే, వేడిగా ఉన్నప్పుడే వెన్న కూడా వేసేద్దాం. ఇది కూడా ఎసట్లో వేసేయాలి, పక్కన పెట్టుకుంటే మర్చిపోతాం.
ఇప్పుడైనా పర్వాలేదు, కలిసిపోతుంది బాగా వేడి మీద. ఇంకా సిమ్లోనే ఉంది కాబట్టి ఇది బాగా కలిసిపోద్ది, చేతికి అంటుకోదు, టేస్ట్ బాగుంటుంది అన్నమాట. బాగా కలిపేస్తాను. బాగా అడుగు మందంగా ఉండే గిన్నెలో కన్నా చేసుకోవాలి, లేదంటే నాన్ స్టిక్ మూకుట్లన్నా చేసుకోవాలి. అప్పుడైతే బాగా వస్తుంది అన్నమాట ఇది. లేదంటే అంటుకుపోతుంది. పలసటి గిన్నెలో అయితే ఉడకదు, అంటుకుపోతుంది. ఇలా మెత్తగా బాగా పిసికేయాలన్నమాట. ఏమన్నా బెల్లం ఉన్నా కూడా ఇది అవుతుంది, కరిగిపోతుంది. దీన్ని ఏం చేయాలంటే ఫస్ట్ మనం కొంచెం చేతికి ఇలాగా నూనె రాసుకొని చిన్న చిన్న బాల్ కింద ఇదంతా పక్కన పెట్టుకుందాం. చిన్న చిన్న అప్పాలు చేసుకోవాలన్నమాట. ఇట్లాగా రెండు చేతులతో ఇలా రౌండ్గా ఇలా చేసుకోవాలి. ఉండలు ఇలా రెడీ అయిపోయినాయి. దీన్ని చేతికి కొంచెం నూనె రాసుకొని ఇట్లా కొంచెం చిన్న చిన్న అప్పాల కింద చేసుకోవాలి. బాగా పలచగా చేయకూడదు, ఇలా మందంగా ఉండాలి. మళ్ళీ మనం దండగుచ్చాలి కదా, అంతే. నూనె వేడెక్కిపోయింది. అప్పాలు మనం ఈ రకంగా చేసి పెట్టుకున్నాం కదా, ఒక్కొక్కటి వేసుకుందాము. ముందు కొంచెం హైలో పెట్టుకొని మంటని తర్వాత తగ్గించుకొని నెమ్మదిగా ఇవి కాగిందో లేదో చూసుకోవాలన్నమాట. ఒకటేసి చూద్దామా? కాగింది. ఇలా అన్నీ వేసేసుకుందాం. చూసారుగా ఎంత బాగా వేగిపోయాయో. ఇలాగా గోల్డెన్ బ్రౌన్ కలరు రావాలన్నమాట. ఇలా వచ్చిన తర్వాత ఇవన్నీ తీసుకొని మళ్ళీ ఇంకొక వాయి వేసుకుందాం. చూసారుగా ఈ వాయి అయితే తీస్తాను, మళ్ళీ ఇంకొక వాయి కూడా అందులో వేసాను. ఈ ఒక గిన్నెలోకి వేసుకుందాం. అప్పాలు వేగేలోపు మనం తమలపాకులు చూసారా ఎన్ని తమలపాకులు ఉన్నాయో, దండ కట్టుకుందాం. ఈ దండ అప్పాలు అయిపోయిన తర్వాత అప్పాల దండ కూడా వేసుకొని మొత్తం పట్టుకొని గుడికి వెళ్ళిపోదాం. పువ్వులు కూడా మధ్య మధ్యలో పువ్వులు కూడా వేసుకోవచ్చు. పువ్వులు విడి పువ్వులు ఇప్పుడైతే నా దగ్గర లేవు, ఉట్టి తమలపాకులే. ఇగో ఇలా మడత వేసుకొని 4 మడతలు వేయాలి. ఇట్లా గుచ్చేసుకోవాలన్నమాట. అంతే. చూసారుగా అప్పాలు అయితే రెడీ అయిపోయినాయి. ఇంకెందుకు, ఇదిగో తులసి ఇదైతే ఆ తమలపాకుల దండ గుచ్చేసుకున్నాను. ఇది కూడా గుచ్చేద్దాం ఇప్పుడు. గుచ్చుకొని పటాపట గుడికి వెళ్ళిపోదాం. చాలా సాఫ్ట్గా గుల్లగా చూసారా ఎంత బాగా మెత్తగా ఉన్నాయో. ఇలాగా రోజు మనకి ఈవినింగ్ స్నాక్స్ టైంలో కూడా చేసుకోవచ్చు. కొంచెం పచ్చి కొబ్బరి వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. ఒక చిన్న కప్పుడు పిండితోటి చేసుకొని అప్పటికప్పుడు వేడివేడిగా తినొచ్చు. ఇదేనండి ఈరోజు వీడియో. మా టీము అందరి తరపున కూడా స్వామివారికి నైవేద్యం, వచ్చిన భక్తులకి ప్రసాదం పెట్టుకుంటాను. ఓకే అండి, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఇది కూడా దండ గుచ్చిన తర్వాత ఒక మళ్ళీ షార్ట్ తీస్తాను, మీరు చూద్దురు కానీ. ఇప్పుడైతే మనం గుడికి వెళ్ళిపోదాం. ఇవన్నీ రెడీ చేసుకొని గుడికి వెళ్ళిపోదాం. Okay, bye bye.